అంతేట తగిలితే బస్వం రానుకున్నారు అందరు అంటే మళ్ళా ఈ రోజు ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి బాబు సూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంటున్నారు దయచేసి మీరు కూడా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి ఎందుకంటే ఓటు అనేది నేను నా జీవితంలో భావించినది ఏమంటే మంచి చేయాల ఓటు అనేది అడగాల అంతే తప్ప అడుక్కోకూడదు ఈ ప్రాంతంలో ఉండే నాయకులు మైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు శివానందరెడ్డి గారు కావచ్చు గౌరవ వెంకటరెడ్డి గారు కావచ్చు పోయినసారి ఎన్నికల్లో అందరూ ఒకటే బస్సు ఎక్కినారు పటేల్ సెంటర్ లో వాళ్ళే కొట్టుకున్నారు ఇరవై ఏళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు వాళ్ళే చన్నుకున్నారు వాళ్ళే చంపుకున్నారు వాళ్ళే ఒకటి పైన ఒకటి కేసులు పెట్టుకున్నారు ఒకడేమో ఒకటికి నందికోట్పూర్ నయీమ్ అని బిర్తించినారు ఒకడేమో ఇంకొకటికి నల్లమల్ల వీరప్పని అని బిర్తించినారు అందరూ ఒకటి బిరుగు ఇచ్చుకొని ఆ పటేల్ సెంటర్ లో అందరూ ఒకటే బస్ ఎక్కినారు అందరూ ఒకటే బస్ ఎక్కుతేనే ఈ నందికొట్టుగురు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా పిల్లలకు వాటా పెట్టారు నలభై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ అల్లూరు గ్రామంలోనే నాలుగు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినారు ఎమ్మెల్యే ఎలక్షన్లకి నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీ కానీ మీకు ఇప్పుడు నేను చెప్పే విషయం ఎవరా అంటే పోయినసారి అందరూ ఒకటే బస్ ఎక్కినారు కాబట్టి మీరు మా పెద్ద గుణపాఠం చెప్పినారు వాళ్ళకి వాళ్ళు కూడా కనుక్కున్నారు అది ఒరే మనం అందరం ఒకటే బస్సు చెప్పుతే కానీ మనల్ని బతకని గారు రాందికోటూరు ప్రజలు అని చెప్పి కనుక్కున్నారు కాబట్టి ఈసారి ఏం చేస్తారు తలా ఒక బస్సు కొనుక్కున్నారు తలా ఒక బస్సు కొనుక్కొని మళ్ళీ అందరు పట్టేళ్ళింటర్కి వస్తారు పోయిన అందరు అందరూ కలిసి వచ్చినారు ఒప్పుకోలే కాబట్టి ఈ రోజు ఏడు బస్సులో వాడు వస్తారు వచ్చినా కూడా తలా ఒక బస్సు కొనుక్కునే వాళ్ళందరి గుర్తు ఒకటే వాళ్ళది సైకిల్ గుర్తు మనది ఫ్యాన్ గుర్తు వాళ్ళ అవినీతి వైపు మనం నిజాయితీ వైపు వాళ్ళ దగ్గర పలుకుబడి ఉండొచ్చు కానీ మన దగ్గర ప్రజలున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఉంది ఇది ప్రతి గ్రామం కూడా తిరిగి నేను చెప్తా ఎందుకంటే ఎంత మంచి చేసినా కూడా ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది తెలుగుదేశం వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం తప్ప ఏమీ కూడా చేయలేము నిన్ననే ఒక అధికారిని కలిసిన పాపం ఆయన పాపం వల్ల ముప్పై సంవత్సరాలు ఆయన జీవితంలో చాలా నిజాయితీగా బతికినాడు ఎంత నిజాయితీగా బతికినాడంటే ఒక రూపాయలు లంచం తీసుకోలేదు ఎంతో మంది ఆఫీస్కి వచ్చి సాయం చేయమని అడిగినా కూడా నిజాయితీగా పనిచేసాడు ఆయన చివరి రోజుల్లో ఇంకొక నెల రోజులు ఉంటే రిటైర్మెంట్ అయిపోతాడు ఒక ఆడామ పనిగా అలాంటి పోయింది సార్ నాకు ఈ పని చేయంటే అమ్మ రూల్ ప్రకారం ఈ పని కుదరదమ్మా అంటే నాకే పని చేయవా నువ్వు అంటే అమ్మ చేయలేనమ్మా నాకు ఆ శక్తి ఉంటే ఎందుకు చేయను అంటే వెంటనే ఆ బయట కొంచెం బట్టలు చింపుకొని పరిగెత్తుకుంటూ బయటికి పోయి కేసు పెట్టింది ఆయన పైన తాత నలభై ఏళ్ళు ఆయన నిజాయితీగా బతికినాడు రోజు జరిగిన అవమానానికి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినాడు అంటే ఆయన చేసిన తప్పు కూడా లేదు కేవలం ఒక ఒక ఆమె ఆమె స్వార్థం కోసము చేసిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఒక మనిషి చచ్చిపోయినాడు అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి ఆయనకి ఏం కావాలంట ఆయన ముఖ్యమంత్రి కావాలంట ఆయన కొడుకు మంత్రి కావాలంట ఆయన ఇంకొక కొడుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంకొక కొడుకున్నాడు మా ఆయన ఎమ్మెల్యే కావాలంట దానికోసం వాళ్ళని ఎదుర్కొనే చేత కాక పురంధేశ్వర బీజేపీలో పంపించినారు ఈ పక్క రేవంత్ రెడ్డిని సర్మీలను కాంగ్రెస్ పంపించినారు ఇంతమంది ఏకమైంది ఎవరిపైన ఎందుకు ఏకమైనారు ఉండే డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి పేదోనికి పచ్చి పెడితే డబ్బులు ఉండేవాళ్ళు మేము ఇప్పుడు ఈ గ్రామంలో శివానందరెడ్డి మిగతా లీడర్లు ఉన్నారమ్మా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు చేసుకొని డబ్బులు తిన్నారు పుష్కరాల వర్కులు చేసుకొని డబ్బులు తిన్నారు ఇంటి పట్టాలు లేకుంటే ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారు జన్మభూమి కమిటీల పేరిట డబ్బులు తిన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళతో ఏం పని మీకు మాతోనే పనిలే ఇప్పుడు మేము వైసీపీ వాళ్ళం మాతోనే మీకు పని లేకుండా అన్ని అందుతాను ఇంకా శివానంద రెడ్డిని ఎవరు పలికిస్తారు ఎవరు పలకరిస్తారు మిగతా నాయకుల్ని ఎవరు పలకరిస్తారు కాబట్టి జనాలు మా దగ్గరికి ఎవరు రావడం లేదే మేము చెప్పింది వినడం లేదే కనీసం మేము దారుణం నడుచుకుంటా పోతా అంటే ఒక నమస్తే కూడా పెట్టడం లేదే అనే బాధతో జనాలు మళ్ళీ మాకు భయపడాలన్నా జనాలు మళ్ళీ మేము చెప్పింది వినాలన్నా జనాలు మళ్ళీ మా ముందర చేతులు కట్టుకొని నిలబడాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు నేను కూడా జగన్ సార్ అడిగిన సార్ ఇంత మంది ఒక్కటైతారు ఏంది సార్ మన పరిస్థితి అంటే గ్రామానికి తెలుగుదేశం వాడు కాని శివానంద రెడ్డి లాంటి వాళ్ళు గాని ఐదు మందు పది మంది ఉంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాయం పొందిన వాళ్ళు మిగిలిన తొమ్మిది వందల తొంభై మంది ఉంటారు కాబట్టి తొమ్మిది వందల తొంభై మంది ఆశీర్వాదం మా పైన ఉన్నప్పుడు ఈ పది మంది మాకు ఉన్న ఒకటే లేకున్నా ఒకటే కాబట్టి మాకు మళ్ళీ చెప్తానమ్మా వీళ్ళందరూ ఒకటే రేపు ఎలక్షన్ లాగా మళ్ళీ వస్తారు వేరేటి ఏం చెప్పలేరు సిద్ధార్థ రెడ్డి గారు రాక్షసుడు అంటారు వాడు దయ్యం అంటారు ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనీ వస్తారు వచ్చినప్పుడు ఒక మాట అడగండి సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా మీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా నాకు మళ్ళీ పని ఉంది ఇట్లాంటివి అరవై ఎనిమిది గ్రామాలు ఉండే అందరికీ చెప్పుకోవాలా ఎందుకంటే కానీ వాళ్ళు చేసే నాలుగు డబ్బా ఛానళ్ళు ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు పిచ్చిన కూడా వాసన బదిలీ వస్తాయని అని చెప్తాను వాళ్ళందరూ కూడా అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరు కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు వేరే బలం లేదు మా కాడ డబ్బు బలం లేదు మా కాడ పలుకుబడి లేదు మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే మీ ప్రేమ మా పైన ఉండాలా మీ ఆశీర్వాదాలు మాపైన ఉండాలా ఎందుకంటే చాలా బాధ అన్న చిన్న వయసు అయినా కూడా వీళ్ళు నాపైన మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధ ఎందుకంటే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే హాజరైనా నేను ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగలుంటికి వచ్చిన మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నందికొట్టుకోరుకు వచ్చిన ఇంకొక ఐదు కార్యక్రమాల నుంచి పదే అంతకుమించి ఒక్క కార్యక్రమానికి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలే ఆ ఐదు కార్యక్రమాలకు కూడా శిలాపల్కం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు అయినా కూడా నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏం ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం ఐదు వందల నుంచి వెయ్యి కార్యక్రమాలు చెప్తే పదే పదే కార్యక్రమాలు వాటికి కూడా నేను ఎందుకు ఆగరైనా తెలుసా నాగలుటికి అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని వస్తే ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన పిలుచుకొని వస్తే మిర్తూర్ మండలంలో నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాను చెప్పి నేను ఆయన పిలుచుకొని తినలే రెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే కొత్తగా జనాలు అవసరంలే అన్న నాకు ఆర్కే రోజా గారిని మన నందికొట్టు గురుకు పిలుచుకొచ్చిన ఎందుకు పిలుచుకొచ్చిన నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి రెండు ఇండోర్ స్టేడియం నిర్మించిన కాబట్టి నా ప్రాంతంలో నేను రెండు ఇండోర్ స్టేడియం నిర్మించిన ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చిన ఇన్ని మాటలు మాట్లాడుతూ కదా దళిత ఎమ్మెల్యే అవమానం అని చెప్పి మాట్లాడుతారు కదా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లక్ష్మి స్వామి గారు నిజమేనా ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకునేది లబ్బు వెంకట స్వామి గారు అప్పుల పాలైపోయింది లబ్ధి వెంకట స్వామి గారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకుంది మాండ్ర రెడ్డి గారు ఏం అధికారం ఉందని చెప్పి నందికొట్టుగూరులో ఉండే ప్రతి శిలాపలకంలో మాండ్ర రెడ్డి అని బోర్డు పెట్టుకున్నాడు ఒక్కసారి ఆలోచన చేయాల ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఏ దళిత సంఘాలు గాని ఈ నియోజకవర్గంలో ఉండే ఏ దళిత నాయకుడు కాని ఒక్కడు కూడా ఖండించాల ఎందుకు శివానంద రెడ్డి కడ లెక్క ఉంది కాబట్టి సిద్ధార్థ రెడ్డి పేదోడు కాబట్టి డబ్బులు లేవు కాబట్టి శివానంద రెడ్డిని అడగడు ఇదే మాట అడిగే సిద్ధార్థ రెడ్డి మాత్రం దళిత తిరే కదా దళితులకు అవమానపరిచినాడు కదా